హలో అందరికీ, ఈరోజు మన రెసిపీ వచ్చేసి చేపల పులుసు. ఈ చేపల పులుసుని చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా అండి. మరి ఈ చేపల పులుసుని చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఈ చేపల పులుసుని ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఈసారి తప్పకుండా చేపలు తెచ్చినప్పుడు ఈ రెసిపీని ట్రై చేయండి. మరి ఈ చేపల పులుసుని సింపుల్గా ఎలా చేయాలనేది లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లోకి చేపలని తీసుకోండి. ఇక్కడ నేను ఆల్రెడీ క్లీన్ చేసుకొని తీసుకున్నానండి. ఇప్పుడు దీనిలోకి టూ స్పూన్స్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపుని కూడా వేసుకోండి. అలాగే వన్ టు టూ స్పూన్స్ వరకు కారంని కూడా వేసుకోండి. అలాగే one and half teaspoon వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని వీటన్నింటినీ ఒకసారి ఇలా బాగా కలపండి. ఇవన్నీ కూడా చేప ముక్కలకి పట్టేలాగా ఇలా ఒకసారి బాగా కలుపుకొని దీనిని ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు బాగా మ్యారినేట్ చేయండి. ఇలా చేప ముక్కల్ని మ్యారినేట్ చేసుకొని తీసుకోవడం వల్ల ఆ మసాలాలు మొత్తం చేప ముక్కలకి పట్టి చేపల పులుసు అనేది చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక బౌల్లోకి పెద్ద నిమ్మకాయ సైజులోకి చింతపండుని తీసుకొని దీనిని కూడా ఒక పది నిమిషాలు నానబెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక చేపల గిన్నెని పెట్టుకోండి. దానిలోకి four to five tablespoons వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి సన్నగా కట్ చేసి ఉంచిన ఆనియన్స్ని కూడా వేసుకోండి. ఇలా ఆనియన్స్ మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి రెండు పచ్చిమిర్చిల్ని ఇలాగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో ఉంచేసి ఈ ఆనియన్స్ అనేది మనకి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని బాగా ఫ్రై చేయండి. ఆనియన్స్ అనేది మనకి త్వరగా ఫ్రై అవ్వడానికి దీనిలోకి చిటికెడు సాల్ట్ కూడా వేసుకొని మరొకసారి ఇలా బాగా కలుపుకొని ఆనియన్స్ని బాగా ఫ్రై చేయండి. చూడండి, మనకి ఆనియన్స్ అనేది ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా మ్యారినేట్ చేయించి చేసుకొని ఉంచుకున్న చేప ముక్కల్ని కూడా దీనిలోకి వేసుకోండి. ఇలా చేప ముక్కలన్నీ కూడా వేసుకున్న తర్వాత వీటిని గరిటెతోటి ఇలా కదపకుండా ఒకసారి వీటిని ఇలా ఎగరేయండి. ఇలా చేప ముక్కల్ని ఇలాగా ఒకసారి ఇలా బాగా కలుపుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాల తర్వాత బాగా మగ్గించుకున్న తర్వాత దీనిలోకి చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకోండి. మీ పులుపుకు తగ్గట్టుగా చింతపండు రసాన్ని వేసుకొని అలాగే దీనిలోకి తగినన్ని వాటర్ కూడా వేసుకోండి. ఈ చేప ముక్కలు అనేవి మునిగేంత వరకు దీనిలోకి వాటర్ని కూడా వేసుకొని ఒకసారి ఇలా బాగా కలుపుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో ఉంచేసి మూత పెట్టేసుకొని దీన్ని బాగా ఉడికించండి.
మనకి చేపల కూర అనేది ఉడికేలోగా మరొక వైపు స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకోండి. దానిలోకి హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోండి. అలాగే వన్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో ఉంచుకొని బాగా ఫ్రై చేయండి. మెంతులు అనేవి సరిగా ఫ్రై చేయకపోతే చేదు అనేది అలానే ఉండిపోతుంది. కాబట్టి మెంతులు అనేవి దోరగా వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు దీనిలోకి వన్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి పొడిని కూడా వేసుకోండి. ఎండు కొబ్బరి పొడి లేకపోతే ఎండు కొబ్బరి ముక్కలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చండి. ఇవి ఇలా బాగా ఫ్రై అయ్యాక కొద్దిసేపు చల్లారనిచ్చి వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి వన్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని దానిలో ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వీటిని కూడా లో ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని బాగా ఫ్రై చేయండి. ఆనియన్స్ని ఇలా బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని కూడా చల్లారనిచ్చిన తర్వాత ఈ ఆనియన్స్ని కూడా మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న మెంతులు అలానే జీలకర్ర మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత వీటిని కూడా అదే మిక్సీ జార్లోకి వేసుకొని మూత పెట్టేసుకొని వీటిని మెత్తటి పేస్ట్లాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఇలా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని దీనిని రెడీగా ఉంచుకోండి. ఇప్పుడు మూత తీసి చేపల కూర అనేది మనకి ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు ఇప్పుడు దీనిలోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ పేస్ట్ని కూడా దీనిలోకి వేసుకోండి. ఇలా సాల్ట్ అలాగే ఈ పేస్ట్ మొత్తం వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి బాగా కలుపుకొని ఈ చేపల పులుసు అనేది మనకి దగ్గర పడేంత వరకు దీన్ని బాగా ఉడికించండి. ఈ చేపల పులుసుని ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఈసారి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ చేపల పులుసు అనేది. ఇది రైస్లోకి అలానే రోటీలోకి కూడా ఇలా చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మూత పెట్టేసి మరి అది మనకి చేపల పులుసు అనేది దగ్గర పడేంత వరకు దీన్ని బాగా ఉడికించుకోండి. పులుసు ఈ విధంగా బాగా దగ్గర పడిన తర్వాత దీనిలోకి సన్నగా కట్ చేసి ఉంచుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనకి చేపల పులుసు అనేది రెడీ అయిపోయినట్లే. ఇలా రెడీ అయిన ఈ చేపల పులుసుని స్టవ్ నుంచి పక్కకు దించేసి ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే చేపల పులుసు అనేది రెడీ అయిపోయినట్లే. చూడండి, ఈ చేపల పులుసుని చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా అండి. మరి ఈ చేపల పులుసులోని వేడివేడి రైస్లోకి వేసుకొని తింటుంటే ఆ టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుంది కదా అండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి.
అలానే ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.